Bay Area San రమోన్లో ఇండియన్ కమ్యూనిటీని ఆకర్షించే విధంగా సూపర్ మార్కెట్ ప్రారంభించారు. భారతీయ సంప్రదాయం ఉట్టిపడేలా శ్రీ శివసాయి ఇండియన్ మార్కెట్ని ఏర్పాటు చేశారు. అన్ని రకాల హోమ్ నీడ్స్కి వన్ స్టాప్ సొల్యూషన్గా ఉండాలి అనే వినూత్న ఆలోచనతో ఈ స్టోర్ ప్రారంభించామని యజమాని ప్రసాద్ తెలిపారు. రాబోయే పండగలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కావలసిన అన్ని వస్తువుల్ని అందుబాటులో ఉంచామని తెలిపారు. సంప్రదాయ అరిటాకు, చిట్టి ముత్యాల బియ్యం వంటి వాటితో ఈ స్టోర్ అందరినీ ఆకర్షిస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియాలో అత్యధిక రేటింగ్ ఉన్న స్టోర్గా దీన్ని గుర్తించారని స్టోర్ మేనేజర్ తెలిపారు.
ప్రస్తుతం Bay Area and San Ramon city దగ్గర ఉన్నాము. ఇప్పుడు శ్రీ శివసాయి ఇండియన్ సూపర్ మార్కెట్ చాలా ఫేమస్ శాన్ రమోన్లో. ఇది ఏంటంటే వీళ్ళ స్టోర్లో ప్రతి ఒక్కటి దొరుకుతాయని చెప్తున్నారు. పూజా సామాగ్రి, తర్వాత ఫ్రెష్ వెజిటబుల్స్, షుగర్ కేను. మనకు పండుగలు వస్తున్నాయి కదా, పండుగలు వచ్చినప్పుడు మనకు Rakhi is a very very important. And Vinayaka Chavithi వస్తుంది, విఘ్నేశ్వరులు చాలా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చెప్పుకుంటూ పోతే ఎన్నో దొరుకుతాయని చెప్తున్నారు. మనం లోపలికి వెళ్ళి ఫౌండర్ ప్రసాద్ గారితో మాట్లాడదాం. Let's go inside. Hi Prasad గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you so much అండి.
సో మీరు మీ సూపర్ మార్కెట్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు చెప్తున్నారు చాలా బాగుందని. మీరు మీ మాటల్లో మీరు చెప్పండి. మీరు అంటే ఐటీలో జాబ్ చేస్తూ ఇది పెట్టినట్టున్నారు, తర్వాత ఇక్కడ ఎందుకు పెట్టారు శాన్ రమోన్ లొకేషన్లోనే, మీరు దాని గురించి చెప్పండి.
అవునండి, నేను అంటే ప్రసాద్ నా పేరు, నేను ఓనర్ని. సో సిక్స్ ఎయిటీకి దగ్గరలో ఉంది. శాన్ రామన్ మెయిన్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే తెలుగు కమ్యూనిటీస్, అన్ని కమ్యూనిటీస్ ఎక్కువ ఉన్నారు. Almost more no more than twelve thousand people ఉన్నారు. సో సిక్స్ ఎయిటీకి చాలా దగ్గర, మంచి లొకేషను. సో నేను IT కంపెనీలో జాబ్ చేసుకుంటూ ప్లస్ కంపెనీ స్టార్ట్ చేసి ఇది కూడా నేను కావాలని చెప్పి నా డ్రీము. సో నేను ఒక రైతు ఫ్యామిలీ నుంచి వచ్చాను. సో మా మాది మొత్తము అంటే ల్యాండ్ అంతా ఉండి నాకు తెలుసు ఎట్లా ఏంటి అనేది. సో నేను ఆ కల్చర్లో పెరిగా కాబట్టి నేను ఇక్కడికి వచ్చాక నేను పెట్టాలని చెప్పి నా డ్రీమ్ ట్వంటీ ఇయర్స్ బ్యాకే. సో అందుకని నేను పెట్టాలని పెట్టాను. సో నాకు కస్టమర్స్ అందరూ శాన్ రామన్లో most of the people I have maintain the community. So all communities ఉన్నారు. అంటే తెలుగునే కాదు, north, south, Gujarati, Punjabi, Hindi, Tamil, everybody, Malayali, all communities are with me. Yeah,
Okay, ఎన్ని ఇయర్స్ అయిందండి పెట్టి?
నేను పెట్టి వన్ ఇయర్ అవుతుందండి. Last year twenty four June ninth I open. So because of my brother birthday June nine, so I open that the same. I have some sentiment. Yeah
తర్వాత మనకి ఈ సర్వీసెస్ ఉంటాయి కదండి మన ప్రతి సూపర్ మార్కెట్కి, మీ దగ్గర ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి?
yeah ఓ మా దగ్గర సర్వీస్ వచ్చేసేసి ఆల్మోస్ట్, సో మేము ఆన్లైన్ సర్వీస్ ఉంది. ఆన్లైన్ సర్వీస్తో పాటు విత్ ఇన్ ట్వంటీ మైల్స్లో మేము ఫ్రీ డెలివరీ ఇస్తాము. ప్లస్ ఇంకా అంటే ఫ్యూచర్లో మేము ఎక్స్పాండింగ్లో ఉన్నాము.
అంటే ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయండి, ఫ్యూచర్ ప్లాన్ ఉంది. ఇప్పుడు ఎక్స్పాండ్ చేస్తున్నాం మేము. Very soon your get the date.
పండుగలు వస్తున్నాయి కదా మరి మనకి, అప్పుడు అవన్నీ ఏమేమి ఉన్నాయో చూపిస్తారు అది కూడా?
చూపిస్తానండి. సో మీరు పండగ గురించి అడిగారు కదా, ఇప్పుడు వరలక్ష్మి పండగ వస్తున్నాయి కదా, సో అమ్మవారి ఫేస్ దగ్గర నుంచి ఆ, మల్లెపూలు, సన్నజాజులు, తర్వాత ఆ, పాన్ లీవ్స్, బనానా లీవ్స్, ఇంకా అంటే ఆ, అది తోరణం వేయడానికి మ్యాంగో లీవ్స్ నుంచి అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆ తర్వాత గణేష్ చతుర్థి, లైక్ వినాయక చవితికి వచ్చినప్పుడు ఆ, వినాయకుడు కూడా ఉన్నాయి. వినాయకుడు వచ్చి సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ కాకుండా, లైక్ సౌత్ ఇండియన్ కావాలంటే ఆ, ఆ ఫేస్తో, నార్త్ ఇండియన్స్ కావాలనుకుంటే ఇక్కడ ఈ ఫేస్తో అని, like too many differentiations. Plain ఉంది, like colours, everything available. When it comes to size, I have from six inch, ten inch, twelve inch. మీకు ఎయిటీన్ ఇంచ్ కావాలన్నా నేను తీసుకురాగలుగుతున్నాను అనమాట. So I can even get those. ఇంకా అంటే ఇప్పుడు రీసెంట్ రాఖీ ఫెస్టివల్ పండుగ వస్తుంది కాబట్టి రాఖీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. రాఖీస్ వచ్చి డాలర్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. So the cheapest rakhi starts from ninety nine cents అనమాట. సో లైక్ బల్క్ కావాలన్నా ఆర్డర్ పెడతాము.
శ్రీ శివసాయి అని ఇండియన్ సూపర్ మార్కెట్ పెట్టారు కదా, పేరులో ఏముందండి? అంటే దేవుడిదని కనిపిస్తుంది. మీ మాటలు మీరు చెప్పండి.
యా, శ్రీ శివసాయి అంటే శ్రీ అంటే వెంకటేశ్వర స్వామి, శివ అంటే శివుడు, సాయి అంటే సాయిబాబా. సో గాడ్ సెంటిమెంట్ నాకు ఫస్ట్ నుంచి ఉంది.
పూజ, మీరు అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా రావాలి శ్రీ శివసాయి ఇండియన్ సూపర్ మార్కెట్కి కస్టమర్స్ రావాలి అని అంటే అడ్రస్ చెప్పండి.
చాలా ఈజీ అండి. శాన్ రమోన్ సిక్స్ ఎయిటీలో క్రో కెనాన్ ఎగ్జిట్లో దగ్గరే ఉంది. అండ్ అడ్రస్ కావాలంటే it's two four one zero San Ramon Valley Boulevard.
ఆ, మీకు అంటే గుడ్ లక్ అండి. ఫ్యూచర్ ప్లాన్స్ మళ్ళీ ఫాస్ట్ గ్రో కావాలని మనస్ఫూర్తిగా టీవీ నైన్ తరపున మేము చెప్తున్నాము.
Yeah, thank you so much.